Tollywood star hero power star Pawan Kalyan గారు ప్రస్తుతం జనసేనానిగా జనసేన పార్టీకి ఎన్నికలు సిద్ధం చేస్తున్నారు. రాజకీయ కార్యక్రమాలతో బిజీగా ఉన్నారు. పాలిటిక్స్ వల్ల పవన్ కళ్యాణ్ నటిస్తున్న చిత్రాల షూటింగ్స్ తాత్కాలికంగా ఆగిపోయాయి. హరిహర వీరమల్లు, ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్ లాంటి చిత్రాల్లో పవన్ నటిస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఎన్నికలు పూర్తయిన తర్వాతే పవన్ కళ్యాణ్ ఈ చిత్రాల కోసం సమయం కేటాయించనున్నారట. ఈ క్రమంలో పవన్ కళ్యాణ్ లిస్టులో మరో చిత్రం చేరినట్లు వార్తలు వస్తున్నాయి. ఆల్మోస్ట్ ఈ కాంబినేషన్ ఫిక్స్ అయినట్లు కూడా తెలుస్తోంది. జవాన్ లాంటి పాన్ ఇండియా బ్లాక్ బస్టర్ కొట్టిన అట్లీ దర్శకత్వంలో పవన్ కళ్యాణ్ గారు నటించబోతున్నట్లు సమాచారం అందుతోంది. ఆల్రెడీ ఈ కాంబినేషన్ ఫిక్స్ అయినట్లు జోరుగా వార్తలు వస్తున్నాయి. బిగ్ సర్ప్రైజ్ ఏంటంటే ఈ చిత్రానికి మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ నిర్మాతగా ఉండబోతున్నట్టు తెలుస్తోంది. అట్లీ త్వరలో అల్లు అర్జున్తో సినిమా చేయాల్సి ఉంది. ఈలోపు పవన్ తాను పూర్తి చేయాల్సిన చిత్రంలో నటిస్తాడు. బన్నీ మూవీ పూర్తయ్యాక పవన్ అట్లీ కాంబినేషన్లో చిత్రం పట్టాలెక్కబోతుందని అంటున్నారు. త్రివిక్రమ్తో పాటు మరో నిర్మాణ సంస్థ చిత్రం నిర్మించబోతున్నట్లు తెలుస్తోంది. పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల తర్వాత ముందుగా ఓజీని పూర్తి చేశారు. ఆ తర్వాత హరిహర వీరమల్లు, ఉస్తాద్ చిత్రాలు ఒకేసారి నటిస్తారు. కమర్షియల్ చిత్రాలకు మంచి సందేశం జోడించి చిత్రం తెరకెక్కించడం అట్లీ స్టైల్. జవాన్ చిత్రంలో షారుఖ్ని డ్యూయల్ రోల్ ప్రజెంట్ చేసిన అట్లీ సూపర్ హిట్ అందుకున్నారు. ఏదేమైనా పవన్ అట్లీ చిత్రం పట్టాలెక్కితే మాత్రం ఫ్యాన్స్కి పండగనే చెప్పుకోవాలి. ఇక ఇదిలా ఉండగా ఈ మూవీ నుండి అదిరిపోయే న్యూస్ ఒకటి నెట్టింట్లో వైరల్గా మారుతోంది. దీని ప్రకారం ఈ మూవీలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి కొడుకు అఖిరా నందన్ ఎంట్రీ ఉంటుందట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా ఈ న్యూస్ వైరల్.